టాలీవుడ్ ఇండస్ట్రీలో నటుడు విజయ రంగరాజు అంటే గుర్తుపట్టలేం. కానీ బాలయ్య నటించిన భైరవద్వీపం సినిమాలో మాంత్రికుడు అంటే వెంటనే ఆయన్ని గుర్తుపడతాం. తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ ఇలా సౌత్లో అన్ని భాషల్లో ఆయన నటించారు. అంతేకాదు ఇటు మరాఠీ, ఒరియా, అంతేకాకుండా హిందీ చిత్రసీమలో కూడా అనేక సినిమాల్లో నటించారు. మొత్తం మన భారతీయ చలనచిత్ర పరిశ్రమలో 5000కు పైగా సినిమాల్లో ఆయన నటించారు. కాంట్రవర్సీలతో కూడా ఆయన పేరు మారుమోగిపోయింది పలు ఇంటర్వ్యూల్లో. స్టార్ హీరోలు అందరితోనూ ఆయనకు మంచి సంబంధాలు ఉండేవి. చాలా సినిమా అవకాశాలు ఆయన కొందరు దూరం చేశారు కూడా. దురదృష్టవశాత్తు ఇటీవల ఆయన చెన్నైలోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ తుది శ్వాస విడిచారు. అసలు ఇంత పెద్ద పేరు సంపాదించుకున్న నటుడు విజయ రంగరాజు ఎందుకు కొందరికి శత్రువయ్యారు? 5000 పైగా సినిమాల్లో నటించిన ఈ నటుడి ఆస్తి ఎంత ఉంది? ఆయన రియల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. ఉదయ్ రాజ్ కుమార్ ఆయన అస్సలు పేరు. 1956 జనవరి 1న మహారాష్ట్రలోని పూణేలో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు ఆయన. తండ్రి జానకిరామయ్య, తల్లి జగదీశ్వరి. ఆయనకు ఒక సోదరుడు, ఒక చెల్లి ఉన్నారు. తండ్రి గుంతకల్లుకు చెందినవారు. తర్వాత ఆయన ఆర్మీలో ఉద్యోగంలో చేరారు. అలా ఉద్యోగ నిమిత్తం అనేక రాష్ట్రాలు తిరుగుతూ ఉండేవారు. చివరికి ఫ్యామిలీని కూడా తనతోనే తీసుకువెళ్లేవారు. పూణే, బొంబాయి, కోల్కతా ఇలా తిరగడంతో విజయ రంగరాజు కూడా అనేక స్కూల్లో చదువుకున్నారు. విజయ రంగరాజు స్కూలింగ్ బాంబేలోని ఫాతిమా హై స్కూల్లో చదువుకున్నారు. చదువులో చురుగ్గా ఉండేవారు ఆయన. ఆయనకు తండ్రిలాగా మిలిటరీలో చేరి దేశ సేవ చేయాలని ఉండేది. 17 ఏళ్ల వయసులోనే తన తండ్రి అనారోగ్య కారణంగా మరణించారు. చివరికి తల్లి జగదీశ్వర్ గారు పిల్లల్ని తీసుకుని బాంబే నుంచి గుంతకల్లు వచ్చేశారు. చివరికి కూలీ పని చేస్తూ ఆ వచ్చిన డబ్బులతో పిల్లల్ని పోషించేవారు. విజయ రంగరాజు గుంతకల్లులోని రైల్వే స్కూల్లో తన స్టడీస్ని కంటిన్యూ చేశారు. తర్వాత ఏసీ కాలేజీలో బీఏ డిగ్రీని కంప్లీట్ చేశారు. కాలేజీలో చదువుకునే సమయంలోనే నాటకాల్లో నటించేవారు. మంచి పేరు గుర్తింపు వచ్చింది నటుడిగా. ఆ తర్వాత నటనపై మరింత మక్కువ పెరిగింది. ఇక జాబ్ చేయడం తనకిష్టం లేదని తన తల్లితో చెప్పారు. ఆమె కూడా ఒప్పుకుంది. సినిమాల్లో ట్రై చేస్తానని చెప్పారు. 1976లో సినిమాల్లో నటించేందుకు ఎవరూ తెలియకపోయినా చెన్నైకి వెళ్ళిపోయారు. హీరో అవ్వాలనేది ఆయన ఆశ. ఇలా చెన్నై వెళ్ళి సినిమాల్లో ట్రై చేశారు. చూడ్డానికి మంచి హైటు, పర్సనాలిటీ ఉండడంతో కబురు పంపిస్తామని చెప్పేవారు. కానీ ఎవరు కూడా ఆయన్ని పిలిచేవారు కాదు. బాపుగారి డైరెక్షన్లో సీతా కళ్యాణం అనే సినిమాలో ఆయనకు అవకాశం వచ్చింది. 1976లో ఈ సినిమా రిలీజ్ అయింది. అయితే ఆయనకు అనుకున్నంత గుర్తింపు రాలేదు. ఒకవైపు సినిమాల్లో చిన్నా చితకా పాత్రలు చేస్తూనే మరోవైపు కరాటే, జిమ్నాస్టిక్స్ నేర్చుకుని జిమ్లో ట్రైనర్గా కూడా పనిచేశారు అప్పట్లో. ఇలా తనే చెన్నై నుంచి ఇంటికి నెల నెలా డబ్బులు పంపించేవారు తల్లికి. మెగాస్టార్ చిరంజీవితో రోషగాడు, యముడికి మొగుడు, దొంగ మొగుడు ఇలా అనేక సినిమాల్లో నటించారు. మరోవైపు రజనీకాంత్తో కూడా పలు సినిమాలు చేశారు. స్టార్ హీరోల సినిమాల్లో ఫైటర్గా చేస్తూ మంచి పేరు సంపాదించుకున్నారు. వియత్నాం కాలనీ అనే మలయాళ సినిమాతో సినిమా రంగంలో అరంగేట్రం చేశారు అక్కడ కూడా. ఆ సినిమాలో ప్రధాన ప్రతినాయకుని పాత్ర పోషించారు. ఆ సినిమాలో కథానాయకుడు మోహన్ లాల్. ఆ సినిమా 150 రోజులు ఆడింది. అతని నటనకు మంచి గుర్తింపు వచ్చింది. ఆ సమయంలో తెలుగులో భైరవద్వీపం చిత్రంలో ఆయనకు ప్రతినాయకుడికి అవకాశం వచ్చింది. ఈ సినిమాలోని ఆయన పేరు మార్చారు కూడా. విజయ బ్యానర్పై నూతన ప్రతినాయకుడి పాత్రను పరిచయం చేస్తున్నందున విజయ, పాతాళ భైరవిలోని ఎస్వి రంగారావు పాత్రను పోలిన పాత్ర పోషిస్తున్నందుకు రంగ, ఇలా అతని అసలు పేరు రాజ్ కుమార్ కనుక రాజు, ఇలా మొత్తం కలిపి విజయ రంగరాజుగా పేరు పెట్టారు అప్పట్లో. ఆ సినిమాలో నటనతో మంచి గుర్తింపు పొందారు ఆయన. సినిమా కూడా విజయవంతమైంది. దాని తర్వాత 1.5 సంవత్సరాలు ఏ వేషాలు రాలేదు. తర్వాత ఈవీవి సత్యనారాయణ గారు తీసిన మగరాయుడు సినిమాలో జిన్నా పాత్రతో అవకాశం వచ్చింది ఆయనకు. అయితే ఇండస్ట్రీలో ఆయనకు యాటిట్యూడ్ ఎక్కువ అనే కామెంట్లు ఆనాడు వినిపించేవి. పెద్ద దర్శకులు, నిర్మాతలు, హీరోలు కూడా ఆయన్ని సినిమాల్లో వద్దనేవారు. కొంతకాలం ఆయన్ని సినిమాల్లో తీసుకోలేదు ఎవరూ కూడా. ఈ సమయంలో ఆర్టీవీ మణి అనే స్టంట్ మాస్టర్ ఈయనకు సహాయం చేశారు. హిందీ, మరాఠీ, బెంగాలీ, ఒరియా భాషల మూవీస్లో ఆయనకు అవకాశం ఇచ్చారు. ఇలా అక్కడ కూడా స్టంట్ మాస్టర్గా, విలన్గా చేశారు. ఇక ఆస్తులు కూడా ఈ సమయంలో బాగానే సంపాదించుకున్నారు. పలు ఇల్లు కొని వాటిని రెంట్కిచ్చేవారు విజయ రంగరాజు. రంగరాజు గారు జయమాలినితో కలిసి ఎక్కువ సినిమాల్లో నటించారు. జయమాలినిని పెళ్లి చేసుకోవాలని అనుకున్నారు. కానీ ఈ సమయంలో విజయ రంగరాజు గారి తల్లి ఈ పెళ్లికి నో చెప్పారట. ఆ తర్వాత విజయ రంగరాజుకి వివాహం చేయాలనుకున్నారు తల్లి. చెన్నైకి చెందిన లక్ష్మి అనే అమ్మాయిని చూసి ఆయనకు వివాహం చేశారు. వీరికి దీక్షిత, పద్మిని అనే ఇద్దరు అమ్మాయిలు పుట్టారు. వారిని బాగా చదివించారు రంగరాజు. ఇక తర్వాత మేడం, యజ్ఞం, విశాఖ ఎక్స్ప్రెస్, వీర తెలంగాణ, డమరుకం, బ్యాండ్ బాజా, శ్లోకం ఇలా వందలాది సినిమాల్లో నటించి టాలీవుడ్లో మంచి పేరు సంపాదించుకున్నారు విలన్గా. కొంతకాలం కొందరిని నమ్మి ఫైనాన్స్ కంపెనీ పెట్టి కోట్ల రూపాయలు లాస్ అయ్యారు ఆయన. కొన్ని కేసులు కూడా ఆయనపై రివర్స్ పెట్టారు వారు. దీంతో ఇక్కడ ఉండకూడదని చివరికి లండన్ వెళ్ళిపోయారు. ఇలా 5 సంవత్సరాలు అక్కడే ఉండి చిన్నా చితకా పనులు చేసుకుంటూ చివరికి లండన్ నుంచి ఇంటికి వచ్చేశారు. 5 ఏళ్ల తర్వాత ఇండియా వచ్చారు ఆయన. ఇల్లు నమ్మేసి ఇద్దరు కూతుర్లకు వివాహం చేశారు. ఆయన సంపాదించిన ఆస్తంతా ఫైనాన్స్, సినిమా ఫైనాన్స్ ఇలా కంపెనీల్లో పెట్టి మొత్తం లాస్ అయ్యారు. చివరికి ఇండియా వచ్చాక ఒక రెస్టారెంట్ కూడా పెట్టారు. అది కూడా అప్పు చేసి పెట్టిందే. అందులో కూడా ఎన్నో నష్టాలు వచ్చాయి. చివరకు చెన్నై వదిలి హైదరాబాద్ వచ్చేశారు విజయ రంగరాజు. రంగరాజు సినిమాల్లో ఛాన్స్ కోసం ట్రై చేశారు. ఈ సమయంలో ఉరి సినిమా చేశారు. ఇది పెద్దగా ఆయనకు అవకాశం అయితే తీసుకురాలేదు. ఆ తర్వాత గోపీచంద్ యజ్ఞం సినిమాలో నటించారు విలన్గా. ఈ సినిమా తనకు సెకండ్ ఇన్నింగ్స్ ఇచ్చిందనే చెప్పాలి. ఆ తర్వాత సీమశాస్త్రి, దమ్మున్నోడు, విశాఖ ఎక్స్ప్రెస్, విక్టరీ అనే సినిమాలు చేస్తూ చాలా బిజీగా ఉన్నారు. ఆ తర్వాత రియల్ ఎస్టేట్ బిజినెస్ స్టార్ట్ చేశారు. కొంతకాలం బాగానే జరిగింది. తర్వాత మళ్ళీ పార్ట్నర్స్తో ఇబ్బందులు వచ్చాయి. పలు కేసులు ఎదుర్కొన్నారు. తర్వాత మళ్ళీ హైదరాబాద్ వదిలి చెన్నై వెళ్ళిపోయారు. ఆ తర్వాత రాజకీయాల్లో కూడా వచ్చారు ఆయన. డిఎంకే పార్టీలో చేరి కార్యకర్తగా పనులు చేసుకునేవారు. ఆ మధ్యలో డిఎంకే నుంచి ఎమ్మెల్యే టికెట్ కోసం ట్రై చేశారు ఆయన. అయితే డబ్బులు కానీ ఫేమ్ కానీ ఆయనకు లేకపోవడంతో ఆయనకు టికెట్ ఇవ్వలేదు పార్టీ. ఆ తర్వాత తమిళ్ సీరియల్లో సపోర్టింగ్ రోల్స్ చేశారు. తెలుగులో చిన్న చిన్న సినిమాల్లో కూడా నటించారు. అయితే గతంలో కూడా ఆయన పలు ఇంటర్వ్యూల్లో కొన్ని సంచలన కామెంట్స్ చేశారు. అందులో ఒకటి విష్ణువర్ధన్పై చేసిన కామెంట్లు ఆయన అభిమానులకు తీవ్ర ఆగ్రహాన్ని తెప్పించాయి. విష్ణువర్ధన్కు లేడీస్ వీక్నెస్ ఉందని, మొదటి నుంచి అదే పద్ధతిలో ఆయన ఉండేవారని, విష్ణువర్ధన్తో తాను ముత్తైద భాగ్య అనే కన్నడ సినిమాలో నటించానని, తాను సెట్లోకి వెళ్ళినప్పుడు జయమాలిని నేరుగా వచ్చి తనను హక్ చేసుకోవడాన్ని ఆయన తట్టుకోలేకపోయాడని, వెంటనే ఆ సినిమా దర్శకుడిని పిలిచి తమిద్దరినీ సెట్స్ నుంచి బయటకు పంపమని ఆదేశించాడంటూ విజ‌య రంగ‌రాజు చెప్పుకొచ్చారు. విష్ణువర్ధన్కు ఉన్న లేడీస్ వీక్నెస్తో తట్టుకోలేక తమను అక్కడి నుంచి వెళ్ళిపోమన్నాడని అన్నారు. ఆ విషయం గురించి విష్ణువర్ధన్ అడిగితే తాను మిమ్మల్ని చూసి డిస్టర్బ్ అవుతున్నానని చెప్పారని, ఆయనకేదో బలహీనత ఉందని అర్థమైందని విజ‌య రంగ‌రాజు ఈ సంచలన కామెంట్లు చేశారు. ఈ వ్యాఖ్యలు పెద్ద దుమారం రేపాయి. కన్నడ హీరోల ఫ్యాన్స్, విష్ణువర్ధన్ అభిమానులు ఆయనపై ఫైర్ అయ్యారు. చివరికి దిగివచ్చిన విజ‌య రంగ‌రాజు బహిరంగంగానే క్షమాపణలు చెప్పారు కూడా. అలాగే మరోసారి సినిమా ఇండస్ట్రీలో ఎంత టాలెంట్ ఉన్నా కులం కూడా ప్రధానమని, కులం లేనిదే ఇక్కడ అవకాశాలు కూడా ఉండవని, ప్రస్తుతం కాపు యుగం నడుస్తుందంటూ రంగరాజు కామెంట్ చేశారు. దీనిపై కూడా చాలామంది విమర్శించారు. సినిమా ఇండస్ట్రీలో అన్ని కులాల వారు ఉన్నారని, అది మీరు గమనించాలంటూ కొంతమంది ఆయన్ని నేరుగా విమర్శించారు. అయితే ఎంతో ఆనందంగా తన జీవితం ఉండేది ప్రారంభ రోజుల్లో. చివరకు ఫైనాన్స్ కంపెనీలో కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి ఆయన నష్టాలు చూశారు. చివరికి ఇల్లు కూడా అమ్ముకొని కేసులు ఎదుర్కొన్నారు. చిన్న చిన్న మూవీస్ చేసుకుంటూ సినిమా పరిశ్రమలో కొనసాగారు ఆయన. ఇటీవల రంగరాజు హైదరాబాద్కు వచ్చి ఒక మూవీ షూటింగ్లో పాల్గొన్నారు. ఈ సమయంలో జనవరి 2వ తారీఖున యాక్షన్ సీక్వెన్స్ని చేసేందుకు ట్రై చేశారు. ఈ సమయంలో యాక్సిడెంట్ అయింది. కింద పడి గాయాల పాలయ్యారు. తర్వాత చెన్నైకి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. అయితే ఇక్కడ ఆయనకి హార్ట్ అటాక్ వచ్చింది. చివరికి 2025 జనవరి 20న ఆయన హార్ట్ అటాక్తో మరణించారు. ఆయన మరణంతో ఒక్కసారిగా విషాద ఛాయలు అలుముకున్న ఇండస్ట్రీలో ఎంతో గొప్ప పేరు సంపాదించుకున్నారు. కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు. 5000 సినిమాల్లో నటించడం అంటే సాధారణ విషయం కాదు. కానీ కొన్ని కారణాల వల్ల ఆయనకు సినిమా అవకాశాలు దూరం అయ్యాయి. సినిమా ఇండస్ట్రీలో కొందరు ఆయన్ని దూరం పెట్టారు కూడా. ఏది ఏమైనా ఫైనాన్స్ కంపెనీలో డబ్బులు పెట్టి కోట్లాది రూపాయలు పోగొట్టుకున్నారు. తర్వాత చివరకు కేసులు ఎదుర్కొని లండన్ వెళ్ళిపోయారు. ఆ తర్వాత వచ్చిన చిన్న చిన్న వేషాలు వేస్తూ సినిమా ఇండస్ట్రీని వదలలేదు. కానీ ఆయన మరణవార్త అందరినీ తీవ్ర విషాదంలో నెట్టింది. చాలామంది సినీ ప్రముఖులు కూడా ఆయనకు సంతాపం తెలియచేశారు.